రేపే మహాలయ అమావాస్య. ఈ విషయాలు వెంటనే తెలుసుకోండి. పాటించాల్సిన నియమాలు ఏంటి? ఇలా చేస్తే మీ పితృదేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా మీకు లభిస్తుంది. రేపే మహాలయ అమావాస్య. మహాలయ అమావాస్య రోజు మనం ఏ ఏ పనులను చెయ్యాలి, ముఖ్యంగా మన పితృదేవతల్ని ఎలా ఆరాధించాలి, రేపు ఏ ఏ నియమాలను పాటించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ మహాలయ అమావాస్యనే పెద్దల అమావాస్య అని కూడా పిలుస్తారు. ఎందుకు ఈ మహాలయ అమావాస్యను పెద్దల అమావాస్య అని పిలుస్తారంటే, మన పితృదేవతలు అంటే చనిపోయినటువంటి మన తల్లిదండ్రులు కావచ్చు, అవ్వతాతలు కావచ్చు, మన పూర్వీకులు చనిపోయినటువంటి వారందరూ కూడా పితృలోకం నుండి ఈ మహాలయ అమావాస్య నాడు భూలోకానికి దిగి వస్తారు. మా వంశీకులు, మా బిడ్డలు మమ్మల్ని తలుచుకుంటున్నారా లేదా, వాళ్ళేమైనా మమ్మల్ని మర్చిపోయారా, కనీసం ఈ పితృపక్షాల్లో మహాలయ అమావాస్య రోజు మాకు తర్పణాలు విడిచిపెట్టడం లేదా కనీసం పూజ చేసి మా పేరిట ఎవరికైనా స్వయం పాకం ఇస్తున్నారా లేదా అని చూడడానికి భూలోకానికి దిగి వస్తారట. కాబట్టి ఈ అమావాస్యను పెద్దల అమావాస్య అని కూడా పిలుస్తారు. రేపు ఆదివారం మహాలయ అమావాస్య రోజు పెద్దలు తప్పకుండా భూలోకానికి వస్తారని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య నాడు మన పితృదేవతల్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా పూజించాలి, కనీసం స్మరించాలి. సంవత్సరం మొత్తము వాళ్లను ఆరాధించకపోయినా ఈ పెద్దల అమావాస్య నాడు అంటే మహాలయ అమావాస్య నాడు తప్పకుండా వారిని పూజించాలి, ఆరాధించాలి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మహాలయ అమావాస్య నాడు ఏ ఏ నియమాలను పాటించాలి, అదేవిధంగా మన పితృదేవతల్ని ఎలా పూజించాలో మీకు క్లుప్తంగా చెబుతాను. మహాలయ అమావాస్య నాడు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయం కంటే ముందే కుటుంబ సభ్యులందరూ నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా తలంటుకొని స్నానం చెయ్యాలి. స్నానం చేసిన తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి శుభ్రంగా ఉన్న వస్త్రాల్ని ధరించాలి. తెలుపు రంగు వస్త్రాల్ని ధరిస్తే చాలా మంచిది. మన పితృదేవతలకు శ్వేతవర్ణం అంటే తెలుపు రంగు వస్త్రాలు అంటే చాలా ఇష్టము. తెలుపు రంగు వస్త్రాలు లేకపోతే ఏ రంగు వస్త్రాలైనా ధరించవచ్చు.
కానీ నలుపు రంగు వస్త్రాల్ని మాత్రం అస్సలు ధరించకూడదు. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోండి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోండి. ముఖ్యంగా ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. మహాలయ అమావాస్య నాడు ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. పితృదేవతా కార్యాలు చేసేటప్పుడు ముగ్గు నిషిద్ధం అన్నమాట. మనము పూజలు, వ్రతాలు, యజ్ఞయాగాదులు చేసేటప్పుడు ముగ్గు వేస్తాం. ముగ్గు దేవతలకు ఆహ్వానము. అదేవిధంగా ఇంట్లో గంట మ్రోగించకూడదు. గంట మ్రోగించినట్లయితే పితృదేవతలు ఆ ఇంట్లోకి ప్రవేశించరు. ఆగమర్దంతు దేవానాం గమనర్దంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవత ఆహ్వానత లాంఛనం. గంట ఎందుకు మ్రోగిస్తామంటే దేవతలు అక్కడికి రావడానికి, రాక్షసులు అక్కడి నుండి వెళ్ళిపోవడానికి. గంట మ్రోగించినట్లయితే అక్కడికి దేవతలు వస్తారు, అలాగే పితృదేవతలు కూడా వెళ్ళిపోతారు. కాబట్టి మహాలయ అమావాస్య నాడు ఇంట్లో గంట మ్రోగించకూడదు, ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. ముఖ్యంగా మీ పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటలు చెయ్యాలి. మీ పితృదేవతలు అంటే మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ అమ్మమ్మ తాతలు కావచ్చు. వాళ్ళు ఇష్టంగా ఏ ఆహారాన్నైతే తీసుకుంటారో అది మీకు తెలుసు కదా. ఇప్పుడు మీ నాన్నగారు చనిపోయారనుకోండి, మీ నాన్నగారికి బొబ్బట్లు అంటే ఇష్టం కాబట్టి చక్కగా బొబ్బట్లు చెయ్యండి. వాళ్లకు గారెలు బూరెలు ఇష్టం అనుకోండి, గారెలు బూరెలు చెయ్యండి. బెల్లం పొంగలి దధ్యోజనం ఇష్టం అనుకోండి, మీ తాతగారికి దాన్ని చెయ్యండి. అదేవిధంగా మీ నాన్నమ్మకు లేదా అమ్మమ్మకు కుడుములు అంటే ఇష్టం అనుకోండి, కుడుములు చెయ్యండి. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు పాయసము, వడలు తప్పకుండా చెయ్యాలి. పితృకార్యంలో మీరు ఎన్ని రకాల వంటలు చేసినా అన్నము, సాంబారు, వడియాలు, బూరెలు, గారెలు, బొబ్బట్లు ఏవి చేసినా కూడా తప్పకుండా పాయసము, వడ ఈ రెండు పెద్దల అమావాస్య నాడు పితృదేవతలకు సమర్పించాలి. ఆ తర్వాత మీ పితృదేవతల చిత్రపటం అంటే ఫోటోలు తీసుకోండి. చనిపోయినటువంటి మీ తండ్రి గారి ఫోటో కావచ్చు, మీ తల్లి గారి ఫోటో కావచ్చు, లేదా తాతల ఫోటోలు కావచ్చు, మీ అత్తమామ ఫోటో కావచ్చు. ఎంతమంది చనిపోయి ఉంటారో వాళ్ళ ఫోటోలు మీ ఇంట్లో ఉంటాయి కదా. ఆ ఫోటోలు చక్కగా తుడిచి ఆ ఫోటోని దక్షిణం వైపు పెట్టండి. అంటే వాళ్ళు ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. మీరు వారికి ఆపోజిట్ అంటే మీరు దక్షిణం వైపు తిరిగి వారిని పూజించాలన్నమాట. గంధాన్ని అరగదీయండి. గంధం పీట మీద కాస్త నీళ్లు వేసుకొని చక్కగా గంధం అరగదీయండి.
దేవతలకు మనం గంధం సమర్పించేటప్పుడు కుడివైపుకి గంధం అరగదీసి దేవతలకు సమర్పించాలి. పితృదేవతా కార్యాల్లో మనము కుడివైపు గంధం తీసి వారికి సమర్పించకూడదు. ఎడమవైపుకు గంధం అరగదీసి వారికి సమర్పించాలి. గంధము కుంకుమ బొట్లు పెట్టి ఆ తరువాత చక్కగా పూలహారాలు వాళ్ళ ఫోటోలకు అలంకరణ చెయ్యండి. ముఖ్యంగా మీ పితృదేవతలకు ఈ పెద్దల అమావాస్య నాడు వస్త్రాలు సమర్పిస్తే చాలా మంచిది. మీ తల్లి తండ్రి మరణించారనుకోండి, మీ అమ్మగారికి ఒక చీర, మీ నాన్నగారికి ఒక పంచ కండువ. అదేవిధంగా మీ అమ్మమ్మ తాత మరణించారనుకోండి, మీ తాతగారికి ఒక పంచ కండువ, మీ అమ్మమ్మ గారికి ఒక చీర. ఆ పెద్దలకు సమర్పించిన వస్త్రాలను మీరు ధరించడం కంటే కూడా ఎవరైనా పేదలకు మీ తల్లి తండ్రి పేరు చెప్పి, లేకపోతే మీ అమ్మమ్మ తాత పేరు చెప్పి ఎవరైనా పేదవాళ్లకు ఆ వస్త్రాల్ని దానం చేసినట్లయితే రెట్టింపు పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. ఇప్పుడు మీరు బస్టాండ్లోకి వెళితే బట్టలు చినిగిపోయినటువంటి వారు ఎంతోమంది కనిపిస్తారు. రోడ్ల మీద మీరు వెళుతూ ఉంటే యాచకులు అంటే భిక్షగాళ్ళు వేసుకోవడానికి బట్టలు లేకుండా భిక్షాటన చేసేవాళ్ళు ఎంతోమంది కనిపిస్తూ ఉంటారు. వాళ్లకు ఈ మహాలయ అమావాస్య రోజు మీ పితృదేవతల పేరు చెప్పి వస్త్రదానం చేసినట్లయితే మీ పితృదేవతలు పొంగిపోతారు. మహాలయ అమావాస్య నాడు మా బిడ్డలు మా పేరిట వస్త్రదానం చేశారు, వాళ్ళు అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో వర్ధిల్లుదురుగాక అని ఆశీర్వదిస్తే ఇక మీకు జీవితంలో తిరుగుండదు. మనం సంవత్సరం మొత్తము మన పితృదేవతల పేరిట వస్త్రదానం చెయ్యకపోయినా రేపు మహాలయ అమావాస్య నాడైనా వస్త్రదానం చేస్తే చాలా మంచిది. శక్తి ఉన్నటువంటి వాళ్ళు వస్త్రదానం చెయ్యండి, లేకపోతే మామూలుగా మీ పితృదేవతలకు నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. ముఖ్యంగా మహాలయ అమావాస్య నాడు కాకికి భోజనం పెట్టాలి. అంటే మీ పితృదేవతల ఫోటో ముందర విస్తరాకు వేసి పాయసము, వడ, అన్నము, సాంబారు, అప్పడాలు, అలాగే వడియాలు, మీరు చేసినటువంటి వంటలన్నీ కూడా పితృదేవతలకు సమర్పిస్తారు కదా. ఆ విస్తరాకును తీసుకుని పోయి మేడ మీద కానీ లేకపోతే దక్షిణం వైపు ఉన్నటువంటి కాంపౌండ్ గోడ మీద కానీ పెట్టేసి దక్షిణం వైపు తిరిగి నమస్కారం చేసుకున్నట్లయితే మీ పితృదేవతలే కాకి రూపంలో వచ్చి మీరు పెట్టిన ఆహారాన్ని తృప్తిగా స్వీకరిస్తారు, అలాగే ఆశీర్వదిస్తారు కూడా. పితృదేవతలు తృప్తి చెంది ఆశీర్వదించినట్లయితే ముక్కోటి దేవతలు ఆశీర్వదించినట్లే. మేము టౌన్లో ఉంటాం గురువుగారు, మా ఇంటి దగ్గర కాకులు రావు, మేము ఏం చెయ్యాలి అంటే కుక్కకైనా ఆ ఆహారం పెట్టండి. కుక్క కాలభైరవుడి స్వరూపము. మనము ఇంట్లో పడుకుని ఉంటే రాత్రంతా కూడా మన ఇంటికి కాపలా కాస్తుంది. ఒక ముద్ద అన్నం పడేస్తే ఎంతో విశ్వాసంగా మన ఇంటి దగ్గర ఉంటుంది.
కాబట్టి కుక్కకైనా మీరు ఆ ఆహారాన్ని సమర్పించవచ్చు. లేదా మీ ఇంటి దరిదాపుల్లో ఎక్కడైనా గోశాల ఉంటే ఆ గోమాతకైనా మీరు ఆహారం సమర్పించవచ్చు. ముఖ్యంగా ఒక పాత్రలో గోమాతకు కొన్ని నీళ్లు సమర్పించి కొంచెం గడ్డి లేదా రెండు అరటిపళ్ళు సమర్పించి గోమాతకు ఐదు ప్రదక్షిణాలు చేసినట్లయితే సకల దేవతలు కూడా తృప్తి చెందుతారు. గోమాతను పూజించి ఐదు ప్రదక్షిణాలు చేసినట్లయితే పితృదేవతల అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. గోమాత శరీరంలో ముక్కోటి దేవతలే కాదు, పితృదేవతలు కూడా ఉంటారు. చరాచర బ్రహ్మాండం ఉంటుంది. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనకలోక, తపోలోక, సత్యలోకాలు అనబడే పద్నాలుగు లోకాలు ఉంటాయి. కాబట్టి గోమాతకు ప్రదక్షిణం చేసినట్లయితే మన పితృదేవతలు మన వంశీకులందరికీ మనం ప్రదక్షిణ చేసినట్లే. గోమాతకు మనం ఆహారం సమర్పించినట్లయితే మన పూర్వీకులు మన పితృదేవతలందరికీ మనం ఆహారం సమర్పించినట్లే. గోమాత ఆశీర్వాదం ఉంటే పితృదేవతల ఆశీర్వాదము, దేవతల ఆశీర్వాదము మనకు ఎల్లవేళలా ఉంటుంది. ఇది పరమసత్యం. అదేవిధంగా ఈ పెద్దల అమావాస్య నాడు మీకు శక్తి ఉంటే ఒక జత చెప్పులు, చాప, గొడుగు, వస్త్రాలు ఎవరైనా సద్బ్రాహ్మణుడికి మీ పితృదేవతల పేరిట దానం చేయవచ్చు. శక్తి లేనటువంటి వాళ్ళు స్వయం పాకం సమర్పించండి. స్వయం పాకము అంటే ఒక బ్రాహ్మణుడు, ఆయన భార్య, వారి బిడ్డలు ఆ రోజు పూర్తిగా వాళ్ళు వండుకోవడానికి సరిపడా వస్తువులన్నమాట. బియ్యము, పప్పు, కూరగాయలు, అదేవిధంగా తాంబూలంలో ఒక నూట ఒక్క రూపాయలు దక్షిణ సమర్పించి వారి పాదాలకు నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య నాడు భార్యాభర్తలు గొడవలు పెట్టుకోకూడదు. ఒకరినొకరు తిట్టుకోవడం, కొట్టుకోవడం అస్సలు చెయ్యకూడదు. పితృలోకం నుండి పితృదేవతలు ఇంటి దగ్గరకు వచ్చి చూసినప్పుడు మనం సంతోషంగా ఉంటే వాళ్ళు సంతోషంగా మళ్ళా పితృలోకానికి వెళతారు. మనం గొడవలు పడుతూ ఉంటే వాళ్ళు వచ్చే సంవత్సరం మహాలయ అమావాస్య వరకు బాధపడుతూనే ఉంటారు. ఏమో మా పిల్లలు చక్కగా ఉంటారని పెళ్లి చేస్తే వాళ్ళు ఎప్పుడు గొడవలు పెట్టుకుంటూ ఉన్నారు అని వాళ్ళు బాధపడతారు. కాబట్టి ఈ మహాలయ పెద్దల అమావాస్య నాడు ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పెట్టుకోకూడదు. ముఖ్యంగా చిన్నపిల్లల్ని కొట్టకూడదు. మన పితృదేవతలకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. వాళ్ళు మన బిడ్డల్ని చూసి సంతోషపడతారు. మనం బిడ్డలు అల్లరి చేస్తున్నారని కొట్టేస్తే వాళ్ళు ఏడుస్తూ ఉంటే పితృదేవతలు చాలా బాధపడతారు.
కాబట్టి రేపు మీ పిల్లలు ఎంత అల్లరి చేసినా వారిని తిట్టడం కానీ కొట్టడం కానీ చెయ్యకండి. చిరునవ్వుతో వారిని మందలించండి. అదేవిధంగా రేపు మహాలయ అమావాస్య నాడు క్షవరం చేసుకోకూడదు. అంటే కటింగ్, షేవింగ్ లాంటివి చేసుకోకూడదు. గోర్లు కత్తిరించకూడదు. ఈ మహాలయ అమావాస్య నాడు మన ఇంటికి ఎవరు అతిథులు వచ్చినా తప్పకుండా వారికి భోజనం పెట్టి పంపించాలి. వాళ్ళు భోజనం తినలేదనుకోండి, రెండు అరటిపళ్ళు ఇచ్చి ఒక గ్లాసులో పాలు అయినా ఇచ్చి పంపించాలి. అదేవిధంగా ఎవరైనా యాచకులు అంటే భిక్షగాళ్ళు ఇంటి దగ్గరకు వస్తే మా ఇంట్లో ఏమీ లేదు, ఇక్కడ నుండి వెళ్ళు అని మాత్రం అనకండి. తప్పకుండా వాళ్లకు ఆహారం పెట్టి పంపించండి. లేదా ఒక పది రూపాయలైనా మీ పితృదేవతల పేరు చెప్పి వారికి దానం చెయ్యండి. చిట్ట చివరిగా ఇంకొక విషయాన్ని చెబుతాను, బాగా గుర్తుపెట్టుకోండి. మహాలయ అమావాస్య రోజు మీ పితృదేవతల ఫోటోలకు చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలు సమర్పించి వారికి విస్తరాకు వేసి పాయసము, వడ, మీరు చేసినటువంటి పిండి వంటలంతా కూడా పెట్టి పితృదేవతా స్తోత్రాన్ని ఒక మూడు సార్లు లేదా కనీసం ఒక్కసారైనా తప్పకుండా చదవాలి. ఆ తర్వాత మీరందరూ కూడా ఇంట్లో నుండి బయటికి వచ్చేసి ఇల్లు వాకిలి మూసేయాలి. ఒక పది నిమిషాలు మీరు మౌనంగా బయట కూర్చోండి. మీ పితృదేవతలు వచ్చి మీరు సమర్పించినటువంటి ఆహారాన్ని స్వీకరిస్తారు. ఆ తరువాత ఆ ఆహారాన్ని మేడ మీద కానీ లేదా దక్షిణం వైపు ఉన్నటువంటి గోడ మీద కానీ పెట్టి మీ పితృదేవతలకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత మీ కుటుంబ సభ్యులందరూ ఇంట్లో కూర్చొని ఆహారాన్ని స్వీకరించవచ్చు. ఈ పెద్దల అమావాస్య రోజు పితృదేవతలను పూజించకుండా, పితృదేవతలకు ఆహారం పెట్టకుండా ఎవరైతే ఆహారం భుజిస్తారో అది అశుద్ధంతో సమానమని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి రేపు అందరూ కూడా మీ పితృదేవతల్ని భక్తిగా పూజించి మీ పితృదేవతల పేరిట ఎవరికైనా స్వయం పాకం ఇచ్చి దాన ధర్మాలు చేసి మీ పితృదేవతలకు నమస్కారం చేసుకున్నట్లయితే మీ వంశం అభివృద్ధి చెందుతుంది. అలాగే మీ పితృదేవతల అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకు పరిపూర్ణంగా కలుగుతుంది. ఈ video మీకు నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి video తో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.